కందుల ధరలు ప్రియమయ్యాక తెలుగు లోగిళ్లలో పప్పులు ఉడకడం లేదు. సామాన్యుల గృహాల్లోనే కాదు, మధ్యతరగతి కుటుంబాల వారు పప్పు వాడకం తగ్గించుకుంటున్నారు. అయితే కందుల ఉత్పత్తి పెంచకపోతే ఆర్థిక ఇబ్బందులు తప్పవని గుర్తించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాగు పెంపుపై దృష్టి పెట్టాయి. మద్దతు ధరలు పెంచడంతో పాటు బోనస్లు ప్రకటిస్తున్నాయి. అలాగే సాగులో ఎదురయ్యే సమస్యలని అధిగమించేలా పరిశోధనలు పెంచాయి. పంట కాలాన్ని తగ్గించే రకాలు, తెగుళ్లని తట్టుకునే వంగడాలు అందుబాటులోకి తెస్తున్నాయి. ఇటు ప్రభుత్వ పరిశోధనా కేంద్రాలు, అటు ప్రైవేటు కంపెనీలు రూపొందిస్తున్న వివిధ నూతన కంది రకాలు రైతుల ఆదరణ పొందుతున్నాయి. ఎకరానికి పది నుంచి ఇరవై క్వింటాళ్ల దిగుబడి ఇస్తూ రైతుల్లో కందిపై ఆశలు పెంచుతున్నాయి. ఆరుగాలం శ్రమకి ఫలితాన్ని ఇస్తున్నాయి.
భారతదేశ ప్రాచీన పంటల్లో కంది ఒకటి. ఉత్తర, దక్షిణ భారతంలో సమాన స్థాయిలో కందిపప్పు వినియోగిస్తారు. అయితే దీర్ఘకాల పంట కావటం, వాతావరణ మార్పుల ప్రభావం, మద్దతు ధర పెద్దగా లేకపోవడం వంటి కారణాలతో దేశంలో కంది విస్తీర్ణం గణనీయంగా తగ్గిపోయింది. దేశ అవసరాలు తీరని పరిస్థితి తలెత్తి బర్మా, ఆఫ్రికా దేశాల నుంచి లక్షల టన్నుల్లో దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదని గ్రహించిన కేంద్రం నిరుటి నుంచి అపరాల సాగు, ఉత్పత్తి పెంచేందుకు బహువిధాలా ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా కొత్త వంగడాల్ని సైతం ప్రోత్సహిస్తోంది. ఇలా నవీకరించిన కంది రకాలు ఆశించిన ఫలసాయాన్నిస్తున్నాయి. గుత్తులు గుత్తుల కాయలతో విరక్కాస్తున్నాయి. కంది బెట్టని తట్టుకుని నిలబడుతుంది. పెద్దగా నీరు లేకున్నా ఆరుతడితోనే పండుతుంది. అందుకే వ్యవసాయ శాఖ, పరిశోధనా కేంద్రాలు కరవు వేళల్లో కందిని ప్రోత్సహిస్తున్నాయి. ముఖ్యంగా గతేడాది నుంచి అవగాహన సదస్సులతో కంది విస్తీర్ణం పెరిగేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించి అన్ని జిల్లాల్లోనూ సాగు అధికమైంది. ఇదే సమయంలో దిగుబడి రెట్టింపు చేసే నూతన రకాలు కర్షకుల్ని కందివైపు మళ్లేలా చేస్తున్నాయి. దేశంలోని వివిధ పరిశోధనా కేంద్రాలు, ఇక్రిసాట్, ప్రైవేటు కంపెనీలు రూపొందించిన సరికొత్త వంగడాలు రైతుల మన్ననలు పొందుతున్నాయి. లాంఫామ్, ఎల్ఆర్జీ రకాలు, ఇక్రిసాట్ సంకర రకం ఏసీటీహెచ్ ఇరవై ఏడు నలభై, పాలెం వ్యవసాయ పరిశోధనా కేంద్రం వారి స్వల్పకాలిక వంగడం పీఆర్జీ నూట డెబ్బై ఆరు, ఇతర ఐసీపీఎల్ ఎనభై ఏడు నూట పంతొమ్మిది, టీఎస్ త్రీ are, BSMR ఏడు వందల ముప్పై ఆరు, బీఆర్జీ ఐదు రకాలు అత్యధిక దిగుబడినిస్తున్నాయి.
మొత్తము ఒక ఇరవై ఐదు ప్యాకెట్లు జమ చేసినాం. రెండు వేల ఐదు వందల ప్యాకెట్లు తీసుకొని దాంట్లో ఒక్కొక్క దాంట్లో రెండు గింజలు వేసినాం. గింజలు వేసి సీవరి పద్ధతిలో పెంచి దాన్ని నార్మల్ పద్ధతిలో పెంచి నీళ్ళు పోసి మంచిగా పెంచి ఓ నెల తర్వాత భూమి మంచిగా సాగు చేసుకొని దున్నేసి సాళ్ళ మధ్యలుగా వర్షం పడ్డప్పుడు చూసి సాళ్ళ మధ్యలుగా ఎడల్పుగా చూసుకొని దాదాపు ఓ మూడు అడుగులు ఉంటుంది సార్ అక్కడిక్కడ. దాని మధ్యలో మళ్ళీ గ్యాప్ గ్యాప్గా చూసుకొని పెట్టేసినాం. పెట్టేసినందుకు ఈ పద్ధతిలో చేను ఈ మాదిరి ఇట్లా ఉంది సార్. మామూలుగా మనం గడెమెంక ఇట్లా వేసిందంటే దాదాపు ఎకరానికి మహా అంటే క్వింటాల్ క్వింటాల్న్నర కంటే ఎక్కువ రాదు. మహా అంటే రెండు క్వింటాలు వస్తుంది. దాదాపు ఈ పద్ధతిలో వేసినందుకు దాదాపు ఎంత తక్కువ అనుకున్నా కూడా పదిహేను పన్నెండు క్వింటాల నుంచి పద్దెనిమిది క్వింటాల లోపు కూడా రావచ్చు సార్ ఎకరానికి కరెక్ట్గా ఈ పద్ధతి చేస్తే.
కర్ణాటక బద్నాపూర్ నుంచి K B S M R Badnapur sterility mosaic seven three six అనే మినికిట్ రావడం జరిగింది. ఆత్మ ఆధ్వర్యంలో ఈ మినికిట్ని పెద్దబావి కూర్మయ్య చౌదర్పల్లి గ్రామంలో మీటింగ్ పెట్టినప్పుడు అతను ముందుకొచ్చి మేము వేస్తామని చెప్పడం, తద్వారా ఆయనకు కొంచెం ట్రైనింగ్ ఇప్పించి తాండూరు పంపించి ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. రెండు వేల ఐదు వందల కవర్లు ఒక ఎకరాకు లాగా తెచ్చుకొని మనం హరితహారంలో మొక్కలు నాటిన విధంగా ఎరువు మట్టి నింపుకొని ఒక్కొక్క ప్యాకెట్కు రెండు గింజలు సీడ్ను వేసి రోజ్ క్యాన్తో వాటర్ ఇవ్వడం జరిగింది. ట్వంటీ డేస్ తర్వాత దీన్ని మెయిన్ ఫీల్డ్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశారు. ఇప్పుడు సాధారణ పద్ధతిలో అయితే మనకు మూడు నుంచి నాలుగు క్వింటాల దిగుబడి వస్తుంది. ఈ పద్ధతిలో మనకు ఇప్పుడు ఇరవై క్వింటాళ్ళు ఎకరాకు ఖచ్చితంగా ఈల్డింగ్ వచ్చే అవకాశం ఉంది.
నిరుడు బెంగళూరు నుంచి తెచ్చి సాగు చేసిన బీఆర్జీ కంది రకం అనంతపురం జిల్లాలో బాగా పండింది. ఎకరానికి పది క్వింటాళ్ల దిగుబడిచ్చి రైతుల్లో ఆశలు రేపింది. ఈ ఏడాది ఇంకొంతమంది రైతులు బీఆర్జీ ఐదు రకం తీసుకొచ్చి వేయగా శాస్త్రవేత్తలే ఆశ్చర్యపోయేలా కాసింది.
బెంగళూరు నుండి తెచ్చాం సీడు, చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతులకి, మండలంలో రైతులకి ఇస్తే వాళ్ళు కూడా ఇట్లా పండిస్తే అందరూ బాగుంటామనే మా ఆలోచన. ఎనిమిది నుండి పది క్వింటాలు, మామూలుగా అయితే మూడు నాలుగు క్వింటాలు వచ్చేది కష్టంగా ఉంది ఇప్పుడు, కానీ పది క్వింటాలు పక్కా వస్తుంది, పది పన్నెండు కూడా రావచ్చు ఇట్లా నీళ్ళు పెడితే. ఫస్ట్ నుండి మేము ఏదో మధ్యలో మూడు తల్లు పెట్టాం కాబట్టి బా ఇట్లా ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంది సార్ ఇది బాగా.
అంటే రెండు ఫస్ట్ రెండు తల్లు వేసినాము, ఇప్పుడు ఇంకొక తడి మూడో తడి పడుతుంది. చుట్టూరు అంటే అంతా ఎండిపోయింది బాగానే. మాకైతే బాగానే పంట కనిపిస్తుంది, బాగా దిగుబడి కూడా బాగానే వచ్చింది. బెంగళూరు నుండి తెచ్చిండేది. ఒక ప్యాకెట్ వచ్చి ఐదు కేజీలు వస్తుంది అంటే ఇరవై ఐదు కేజీలు ఐదు ప్యాకెట్లు వేసాము ఇక్కడ. పది ఎకరాలు అట్లా ఉంటుంది. మూడు కదా మూడు ఎకరాలు మామూలు కందులు వేసాము. ఈ ముందు కంటే ఇంకా తడి వేసిందంటే బాగానే వచ్చేది, అప్పుడు వర్షం రాలేదు కదా, ఈ మధ్య వేసింటే ఇంక వచ్చింది అంతే.
రాప్తాడు నియోజకవర్గంలోని కనగానిపల్లి మండలం బద్దలాపురంలో పది ఎకరాల్లో సాగు చేసిన చెన్నమనాయుడు కంది పొలాన్ని వ్యవసాయ శాఖ, ఏపీ సీడ్స్ ఉన్నతాధికారులు పరిశీలించి పంట దిగుబడిపై హర్షం వ్యక్తం చేశారు. కరువు కాలంలోనూ అద్భుతంగా పండిందని, వచ్చే సీజన్ నుంచి ఈ రకాన్ని ప్రోత్సహిస్తామని వెల్లడించారు.
ఈ నాయుడు అనే రైతు ఇక్కడ బీఆర్జీ అనే రకమును బెంగళూరు నుంచి తెచ్చుకొని ఇక్కడ వేయడం జరిగింది. దాదాపు పది ఎకరాల విస్తీర్ణంలో వేశాడు. వేసిన తర్వాత సెప్టెంబర్ వరకు ఏం నీళ్లు పెట్టకుండా సెప్టెంబర్ నుంచి మూడు, రెండు లేక మూడు తళ్ళు పెట్టిన దానివల్ల ఇప్పుడు ఈరోజు ఈ పంట పరిస్థితి ఈ విధంగా ఉంది. సరైన టైంలో సస్యరక్షణ చర్యలు కూడా చేపట్టడం జరిగింది కాబట్టి కంది పంట దాదాపు ఎనిమిది నుంచి పది క్వింటాలు వచ్చేదానికి అవకాశం ఉంది.
మనకు అనంతపురంలో ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకు మంచి అనుకూలమైన రకంగా మేము గుర్తించినాం ఇక్కడ. సో దీన్ని నెక్స్ట్ ఇయర్ మన జిల్లాలో ప్రోత్సహించడానికి కొరకు మా వ్యవసాయ శాఖ తరఫున దీన్ని విస్తృతంగా ప్రచారం చేస్తానని మేము ప్రయత్నం చేస్తున్నాం.
రైతు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ వచ్చిన దాన్ని నేను మార్కెట్లో అమ్మకుండా ఇతర రైతులు కూడా ఊళ్ళో చాలా మంది రైతులు అడుగుతున్నారు అనేది వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఈ విధంగా ఊళ్ళో రైతులకు కానీ, మండలం రైతులు కానీ, జిల్లా రైతులకు కానీ వారు ఇచ్చిన సంతోషం, లేదా ఏపీ సీడ్స్ ద్వారా ప్రొక్యూర్ చేసి ఇచ్చినా కూడా మనం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం.
క్రాప్ వైజ్ చాలా బాగుంది, వేరే రకాలు లేవు, అంతా యూనిఫామ్గా ఉంది. విత్తనానికి పనికొచ్చే స్టాండర్డ్స్లో ఉంది, అందులో ఏం అనుమానం లేదు. విత్తనానికి సరిపడా స్టాండర్డ్స్ ఉన్న వాటిని తప్పకుండా మా ఎండి గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని సీడ్గా తీసుకుని మళ్ళీ ఈ జిల్లాలోనే అందరు రైతులకి మోడల్గా ఇచ్చేసేసి దాన్ని ఎంకరేజ్ చేసే ఆలోచనలో ఉన్నాం.
కంది సాగులో ప్రధాన సమస్య పంటకాలమే. ఆరు నెలల పంట అవటం వల్ల రైతులు ఆసక్తి చూపటం లేదు. చివరికొచ్చేసరికి జీవతళ్లు అందక బెట్టకి గురై పంట ఎండిపోతోంది. లేదంటే వర్షాలు అధికమై ఎదిగిన పంట దెబ్బతింటోంది. ఈ సమస్యపై పరిశోధనా కేంద్రాలు, విత్తన కంపెనీలు దృష్టి పెట్టాయి. నూట ఎనభై రోజుల నుంచి నూట యాభై రోజులకి పంటకాలాన్ని తగ్గించే వంగడాలు రూపొందిస్తున్నాయి. నూట అరవై ఐదు రోజుల పంటకాలం ప్రధాన కొమ్మల మీద కాపు కాసే రకాన్ని ఇటీవల ఓ ప్రైవేటు కంపెనీ రూపొందించింది. దీన్ని సాగు చేసిన కృష్ణాజిల్లా నూజివీడు రైతు ఫలసాయం బాగా వచ్చిందని సంతోషిస్తున్నాడు. ఇతర రకాల కంటే అధికంగా దిగుబడి వస్తోందని చెప్పాడు.
ఈ కంది విత్తనం ఇదే ఫస్ట్ టైం నేను వేయటము. ఇది సుమారుగా ఒక ఇరవై ఎకరాలు వేసాను. మిగతా పది ఎకరాలు ఎల్ఆర్జి ఫిఫ్టీ టూ ఒకటి, ఎల్ఆర్జి వన్ జీరో ఫైవ్ ఒకటి, I P C L two three seven four అనేది ఒకటి వేసానండి. అది నాకు పెద్ద ఆశాజనకంగా లేదు చూస్తా అంటే. ఇప్పుడు మొత్తం ఇది వేసినట్టయితే బాగుండేదేమో అని కొంచెం అనిపిస్తుంది ఇది చూస్తా అంటే. ఇది మంచి దిగుబడి వస్తుందని ఆశిస్తున్నాను. దీనికి ఏ విధమైన ఎరువులు వాడలేదు. పర్టికులర్గా ఎన్ఆర్ఐ సీడ్స్కి, అర్జున్కి మామూలుగా ఈ ఒంగోలు ఆవుల యొక్క ఎరువుల వల్ల ఈ మాత్రం వచ్చింది అనుకుంటున్నాను నేను. మిగతాటికి ఎరువులు వాడినా కూడా దీంతో పోటీగా రాలేదు మరి.
కాకపోతే వీటిల్లో నుంచి ఎక్కడన్నా ఒక గింజ వెళ్ళి దాంట్లో పడినా కూడా అది ఆరాగా కనపడుతుంది, విత్తనం విత్తనంగానే కనపడుతుంది. అవన్నీ దోత వచ్చినా ఇంకోటి వచ్చినా ఇది ఏమి తెగుళ్ళు కూడా తట్టుకుని పురుగులు కూడా తట్టుకునే స్వభావం ఉందా అనిపిస్తుంది దీన్ని చూస్తుంటే. అవన్నీ నీళ్ళ కోసం ఎక్కువ విపరీతంగా చూస్తుంటే అసలు నీళ్లు కూడా ఓడిపడుతుంది విత్తనం. దిగుబడి మేము చాలా ఊహిస్తున్నాం, బాగానే అవుతుంది, ఒక పది బస్తాలు తగ్గదు అని పది క్వింటాలకి.
నూజివీడిలోని పదెకరాలు పంట క్షేత్రాన్ని పరిశీలించిన ప్రముఖ అపరాల శాస్త్రవేత్త ఆలపాటి సత్యనారాయణ దిగుబడిపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ రకంలోని ప్రత్యేకతల కారణంగానే పది క్వింటాళ్ల దిగుబడి వచ్చేలా చేస్తోందని వెల్లడించారు.
ఈ కందిలో కాపు బాగా కాయటానికి, అధిక దిగుబడులు ఇవ్వటానికి ఎలాంటి మొక్క ఉంటే బాగుంటుంది అని దీని మీద ఒక కాన్సెప్ట్ తయారు చేసి, కాండము లావుగా ఉండి ప్రధాన కొమ్మలు మాత్రమే, అంటే ప్రైమరీ బ్రాంచెస్ మాత్రమే ఎక్కువ ఉంటే ఆ కొమ్మ పొడుగున జడకాపు కాసి దిగుబడులు బాగా పెరుగుతాయి. ఇక్కడ ఈ నూజివీడులో ఈ ప్రసాద్ గారి పొలంలో ఒక ఇరవై ఎకరాలు దీని వేశారు. దీంతో పాటుగా లామ్ పరిశోధనా స్థానం నుంచి రూపొందించిన ఎల్ఆర్జీ యాభై రెండు, ఎల్ఆర్జీ నూట ఐదు, ఇక్రిసాట్ వాళ్ళు రూపొందించిన హైబ్రిడ్ ఐసిపిహెచ్ ఇరవై ఏడు నలభై నాలుగు రకాలు వీరు పెట్టారు. అందులో కల్లా ఈ అర్జున్ కంది అవుట్ స్టాండింగ్ అని చెప్పి అందరూ చూస్తున్నారు. ఈ రకాన్ని కనుక తీసుకున్నట్లయితే ఇది సూట్ రకం కాబట్టి విత్తనం కూడా రైతు ఉంచుకోవచ్చు, పక్క రైతుతో షేర్ చేసుకోవచ్చు. దేశం అంతా స్ప్రెడ్ అయిపోతే మన కందుల ఉత్పత్తి బాగా పెరుగుతుంది. ఈ కంది పొలంలో నా ఎస్టిమేషను ఎనిమిది నుంచి పదకొండు బస్తాల వరకు పండేటటువంటి ఏరియా ఉంది ఇరవై ఒకటి ఇరవై ఒక్క ఎకరాల్లో. కాబట్టి సరాసరిన పది క్వింటాలు పండుతుందని చెప్పి నేను భావిస్తున్నాను.
సంప్రదాయ సాగుకి భిన్నంగా నర్సరీ పద్ధతిలో నారు పెంచే విధానం ఆదరణ పొందుతోంది. కర్ణాటక బీదర్ కేవీకే ప్రవేశపెట్టిన ఈ పద్ధతి బెట్ట, వర్షాభావ పరిస్థితుల్ని తట్టుకునేలా చేస్తోంది. ముప్పై నుంచి నలభై ఐదు రోజుల పాటు సంచులు, ట్రేలలో నారు పెంచటం వల్ల వర్షాల కోసం ఎదురుచూడకుండా సమయాన్ని ఆదా చేసి నాటిన తరువాత త్వరగా పెరిగేలా చేస్తోంది. ఇలా వైవిధ్యమైన నూతన వంగడాలు దిగుబడుల చింత తీర్చుతున్నా ధరే ఆందోళన కలిగిస్తోంది.